Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor, subject expert to IIT NEET EAPCET students. Today session వచ్చేసి physicstricks అండి. physicstricks ఒక చిన్న స్టోరీ ద్వారా మనము basic mathematics part trigonometry special angles వాల్యూస్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి, అది డైలీ లైఫ్లో ఎందుకు ఉపయోగపడుతుంది, వాటిని ఎందుకు తీసుకుంటున్నారు అనే విషయాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. చూడండి లాస్ట్ వరకు. physicstricks ఇది ఐఐటి, నీట్, ఎప్సెట్ ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిందే. ప్రతి ఎగ్జామ్లో మనకి ఈ వాల్యూస్ యూజ్ అవుతాయి ఎగ్జామ్ లోపల. Okay, basic mathematics super trick ద్వారా ట్రిగ్నోమెట్రిక్ స్పెషల్ యాంగిల్స్ 0, 30, 45, 60, 90 గుర్తుపెట్టుకోవడానికి చాలా ఈజీ ట్రిక్. ఇది దేనికి అంటే sine, cos, tan, cot, secant, cosec. Okay, వీటికి ఇప్పుడు ఒక చిన్న స్టోరీ చెప్తాను. అసలు స్టోరీ ఏంటి అంటే ఈ వాల్యూస్ మాత్రమే ఎందుకు తీసుకుంటున్నారు సార్, ఈ వాల్యూస్ మాత్రమే ఎందుకు తీసుకుంటున్నారు? రెండోది ఏంటంటే డైలీ లైఫ్లో మనకి ఎక్కడ ఉపయోగపడతాయి ఇవి, ఎందుకు సార్ మాకు ఈ టార్చర్, ఎందుకు నేర్చుకోవాలి మేము ఇవి అని చాలామంది స్టూడెంట్స్కి అండ్ మెయిన్గా నీట్ స్ట్రీమ్లో ఉన్న స్టూడెంట్స్కి చాలా ఫోబియా ఫిజిక్స్ అంటే. ఆ ఫిజిక్స్ని ఈజీగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఫస్ట్ పాయింట్, ఈ వాల్యూస్ మాత్రమే ఎందుకు, ఇవే ఎందుకు తీసుకుంటున్నారు? సైన్ 30 అంటే 1/2 ఎందుకు సార్, సైన్ 45 1/√2 అంటే ఈ వాల్యూస్ని ఎందుకు తీసుకుంటున్నారు అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ వాల్యూస్, ఈ sine 30, sine 45, sine 60, sine 90, cot 30, cot 45 ఈ వాల్యూస్ ఉంటాయి కదా, ఈ వాల్యూస్ నిజ విలువలతో దగ్గరగా ఉంటాయి. సార్ నిజ విలువలు అంటే ఏంటి అంటే యాక్చువల్గా సైన్ 30 నిజ విలువ ఎంత? 0.499. 0.499ని 0.5 రాసుకోవచ్చు కదా, అంటే మనకు 0.5 అంటే 1/2 రాసుకోవచ్చు కదా, అంటే పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట ఈ వాల్యూస్. ఇంకా డెసిమల్స్లో కాంప్లికేషన్ ఉండదు, కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది ఈ వాల్యూస్. ఓకే, సైన్ 30 నిజ విలువ, ఈ వాల్యూస్ని అంటే మనం తీసుకునేటివి సైన్ 30 వాల్యూని మనం ఎందుకు మేజర్గా తీసుకుంటున్నాం, ఎందుకంటే సైన్ 30 నిజ విలువ 0.499, దీన్ని మనం 0.5 రాసుకోవచ్చు కదా, 0.5 అంటే 1/2 కదా, అప్పుడు మనం ఈజీ అవుతుంది కదా మనకు. సైన్స్ టార్గెట్ ఎప్పుడైనా సరే కన్వీనియంట్గా గుడ్ రిజల్ట్ రావాలి, కంఫర్ట్గా ఫాస్ట్గా చేయాలి. ఓకే, సులభంగా ఉండాలి, ఫాస్ట్గా చేసేటట్లు ఉండాలి. ఇలా ఉంటే సులభంగా లెక్కలు చేయవచ్చు, గుర్తుపెట్టుకోవచ్చు, ఫాస్ట్గా చేయవచ్చు, మనం త్వర త్వరగా డిసైడ్ చేయవచ్చు. అందుకే ఈ వాల్యూస్ తీసుకుంటున్నాం. ఇది ఒక పాయింట్. నెక్స్ట్, డైలీ లైఫ్లో మనకి ఎక్కడ ఉపయోగపడతాయని సింపుల్ ఎగ్జాంపుల్ అండి. మనము ఇల్లు కడుతుంటాం కదా, ఇంజనీర్స్ ఇల్లు. ఓకే, ఇంటి పైకప్పు ఉంటుంది కదా, ఇంటి పైకప్పు మనకు చూడ్డానికి స్ట్రైట్గా ఉంటుంది, కానీ వర్షం నీరు పడ్డప్పుడు వర్షం నీరు ఎక్కడో ఒక సైడ్ వెళ్తూ ఉంటుంది అనమాట. అది ఎలా వెళ్తుంది? ఒకవేళ పర్ఫెక్ట్ స్ట్రైట్గా ఉంటే పడ్డ వర్షం నీరు అక్కడనే స్టోర్ కావాలి కదా, అలా కాదు, ఇలా ఒక వైపు వెళ్తూ ఉంటుంది అనమాట. అలా స్లోప్ని అలా ఒక particular angle 30 to 45 degree angle slope పైకప్పు ఉంటే వర్షం నీరు జారిపోతుంది. అంటే ఇది చాలా ఉపయోగపడుతుంది కదా. నెక్స్ట్, మనం ఎయిర్ బెలూన్లో ఉన్నప్పుడు కానీ సీలో ప్రయాణిస్తున్నప్పుడు కానీ మనము నార్త్ ఈస్ట్ సైడ్ మళ్ళాలి అనుకుందాం. అప్పుడు మనకు పర్టికులర్ యాంగిల్స్ అంటే 45 డిగ్రీ యాంగిల్తో ఉన్నప్పుడే మనము నార్త్ ఈస్ట్ సైడ్ మళ్ళొచ్చు అనమాట. ఓకే, ఎయిర్లో కానీ సముద్రంలో కానీ ప్రయాణించేటప్పుడు. సో ఇదే ఒక రకంగా. నెక్స్ట్ బిల్డింగ్ అండ్ ట్రీ ఎత్తును కూడా డిసైడ్ చేయొచ్చండి. ట్యాన్ టీటా ద్వారా మనము ఒక చూసే ట్రీ ఎత్తు ఎంత, ఈఫిల్ టవర్ ఎత్తు ఎంత, లేదంటే చార్మినార్ ఎత్తు హైట్ ఎంత, దీన్ని కూడా డిసైడ్ చేయొచ్చు. అది ఎలా అంటే tan theta is equal to height by distance అనేది మనకు తెలుసు కదా. ఇది మనం చెట్టు నుండి 10 మీటర్స్ దూరంలో ఉన్నాం అనుకోండి, యాంగిల్ ఎత్తు యాంగిల్ హైట్ యాంగిల్ ఉంటుంది కదా, అది 45 డిగ్రీ అనుకుంటే tan 45 is equal to height by 10 అని రాస్తాం. సో ఇక్కడ tan 45 value ఎంత, 1. ఓకే, అప్పుడు హైట్ is equal to ఏమవుతుంది, ఇది 1 ఇది 10, height is equal to 10 meters అవుతుంది. అంటే మనకు ఏ యాంగిల్లో నిలబడి ఉన్నాము, ఎంత డిస్టెన్స్లో ఉన్నాము అని తెలిస్తే మనం దాని యొక్క హైట్ని ఐడెంటిఫై చేయొచ్చు. ఓకేనా, ఇది ఒక పాయింట్. సార్ ఇంకా ఏదన్నా డైలీ లైఫ్ ఎగ్జాంపుల్స్ ఇంకా ఏదన్నా చెప్పండి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు వంగిన చోట కర్వ్ ఉంటుంది కదా, ఇట్లా కర్వ్ ఉంటుంది కదా, అక్కడ ఎంత స్లోప్ అవసరము అనేది ఇంజనీర్స్ రోడ్ కన్స్ట్రక్షన్లో క్లియర్గా చెప్తారు. సేఫ్గా వెళ్ళాలి అంటే 30 to 60 లేదా ఒక పర్టికులర్ యాంగిల్లోనే మనం సేఫ్గా వెళ్తాం, బండి ఇటు పడదు అటు పడదు వెహికల్. సో దానికోసం ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇంకా యూస్ఫుల్ ఏంటి అంటే ల్యాడర్ ఉంటుంది కదండి నిచ్చెన, అది బలంగా ఉండాలి అని అంటే గోడకి 60 డిగ్రీ యాంగిల్లో ఉండాలన్నమాట. ఇటువంటి బెనిఫిట్స్ ఉంటాయి మనకు డైలీ లైఫ్లో, మనకు తెలియకుండానే ఇవి మనం ఫాలో అవుతుంటాం. ఇదండి దీని యొక్క స్టోరీ. ఇప్పుడు ఇంకొక పాయింట్ చెప్తున్నాను, ఇంపార్టెంట్ పాయింట్స్ మీకు తెలిసి ఉండాలి, ఈ టేబుల్ వాల్యూస్ పర్ఫెక్ట్ ఉండాలి అంటే. ఒకటి సైన్ టీటా అంటే okay 1 by cosec theta, cos theta అంటే 1 by secant theta, tan theta అంటే sine theta by cos theta, cot theta అంటే cos theta by sine theta. ఇవి మీకు ఐడియా ఉండాలి, ఇవి ఫార్ములాస్, ఇవి బేసిక్ ఫార్ములాస్ ఐడియా ఉండాలి. నెక్స్ట్ రేషియోస్ దగ్గర కూడా కొద్దిమంది నీట్ స్టూడెంట్స్ ఇబ్బంది పడుతుంటారు. మన క్లాస్ వచ్చేసి physics, maths, chemistry tricks both important topics, MPC, BiPC, IIT ఏ స్ట్రీమ్ వాళ్ళకైనా ఇవి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఓకే, ఇలా ఉందనుకోండి, A by B C by D ఉందనుకోండి, మనం ఏం చేయాలి, ఇది తెలుసు మనకు, ఇక్కడ ఎవరు కన్ఫ్యూజ్ గారు సార్ దీన్ని ఇలా రాస్తాం కదా sir, A by B into C by D రాస్తాం, ఇది తెలుసు. కానీ ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళు కొద్దిమంది ఉంటారు. A by B by C ఉందనుకోండి, మెయిన్ ఫ్రాక్షన్ కింద ఏది ఉంటుందో దాన్ని రివర్స్ రాయండి అంతే. ఇదేమైతే సి ఇక్కడ వెళ్తుంది, AC by B. Okay, main fraction ఇలా ఉంది, మెయిన్ ఫ్రాక్షన్ పైన 2 ఉన్నాయనుకోండి, ఇప్పుడు బి అనేది కిందికి వస్తుంది. Okay, A by BC. Maths students ఏం చేస్తారంటే సార్ దీన్ని 1 అనుకుంటా, దీన్ని 1 అనుకుంటా, నేను రివర్స్ చేసుకుంటా అంటే నో ఇష్యూ. ఓకే, చిన్న బేసిక్సే, బట్ కొద్దిమంది స్టూడెంట్స్కి డౌట్స్ ఉంటాయి, అందుకని చెప్తున్నా. నెక్స్ట్ 0 బై సంథింగ్ అంటే ఏంది? 0, no doubt. Something by 0 అంటే ఏంది? అన్డిఫైన్డ్, ఓకే, ఇన్ఫినిటీ, ఇది తెలుసు. సంథింగ్ బై ఇన్ఫినిటీ అంటే ఏంది? అది 0 అనమాట. ఎలా అనేది మీకు ప్రూఫ్ ఇస్తుంది చూడండి. Something by infinity, for example something అనేది నేను 2 తీసుకుంటా. ఈ ఇన్ఫినిటీని ఇలా రాయొచ్చు కదా, 2 బై 0 అని రాయొచ్చు కదా. 2 2 గెట్ క్యాన్సల్, ఈ 0 పైకి వెళ్తే ఏమవుతుంది? 0 అవుతుంది. అంటే something something get cancel 0 అవుతుంది. So something by infinity is equal to 0. ఇక్కడ కన్ఫ్యూజన్ ఉంటుంది, అందుకే చెప్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ వాల్యూస్ నేర్చుకోవాలి. నేను ఈ వాల్యూస్ కోసమని ఒక కనెక్షన్ ఇచ్చాను. ఎప్పుడైతే మన బ్రెయిన్కి అసలు ఎందుకు నేర్చుకోవాలి, ఎక్కడ ఉపయోగపడుతుంది అని అర్థమవుతే మనం బ్రెయిన్ దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది, ఆ టర్మినాలజీని యాక్సెప్ట్ చేస్తుంది. అందుకని నేను అది చెప్పానండి. ఈ వాల్యూస్ మీరు నేర్చుకోవాలి. Sine 30, sine 0 0, sine 30 1/2, sine 45 1/2, sine 60 √3/2, sine 90 1, ఇలా ఈ వాల్యూస్ నేర్చుకోవాలి. సార్ ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పండి సార్. చాలామంది స్టూడెంట్స్కి వస్తే ఫుల్ హ్యాపీ. ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పడానికి నేను ఒక ట్రిక్ ఇస్తాను, నేను మీకు రాసి చూపిస్తాను. ఓకే, ఈ values sine cos tan cot secant cosec. ఇప్పుడు ఒక ట్రిక్ ఇస్తున్నాను. ఆ ట్రిక్ ఏంటి అంటే 0, 30, 45, 60, 90 ఇవి స్పెషల్ యాంగిల్స్ అంటారు వీటిని. ఓకే, స్పెషల్ యాంగిల్స్ అంటారు. సైన్కి ఒక్క సైన్ విలువలు తెలిస్తే మనకు total cos theta, tan theta, secant, cot, cosec అన్నీ తెలిసిపోతుంది. ఒక సైన్కి మాత్రం నేను ఒక ట్రిక్ ఇస్తానండి. ఫస్ట్ మొత్తం టోటల్గా 2 ట్రిక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏది కన్వీనియంట్ ఉంటే అది ఫాలో అవ్వండి. ఇదేంటి అంటే ట్రిక్ ఏంటి అంటే అన్నింటికి రూట్ ఇవ్వండి. సైన్కి మాత్రమే ఇది, అన్నింటికి రూట్ ఇవ్వండి. ఓకే, ఆ రూట్ తర్వాత అండర్ రూట్ మొత్తం కంప్లీట్గా ఇక్కడ 0 రాయండి, ఇక్కడ 1 రాయండి, 2 రాయండి, 3 రాయండి, 4 రాయండి. నెక్స్ట్ డివైడెడ్ బై 4 రాయండి. అన్నిటికీ కామన్ ఇది 4 4 4 4. ఓకేనా? ఇప్పుడు చెప్పండి, 0 బై సంథింగ్ అంటే ఏంది? 0. 1 బై √4 అంటే ఎంత? ఇది 1/2 అవుతుంది. ఇది 2 2 జా 4, సో 1/√2 అవుతుంది. ఇది √3/2 అవుతుంది చూడండి, ఎందుకంటే స్క్వైర్ రూట్ ఆఫ్ 4 అంటే 2. ఇది 4 4 get cancel 1, square root of 1 అన్న 1. ఇవి సైన్ వాల్యూస్ అనమాట. సైన్ వాల్యూస్ ఏంటి అంటే 0, 1/2, 1/√2, √3/2, 1. ఇవి సైన్ వాల్యూస్. ఇలానన్నా నేర్చుకోండి. లే సార్ నాకు ఇంకా వేరేది ఇవ్వండి ట్రిక్ అంటే ఒక పని చేయండి, ఇలా థంబ్ తీసుకొని దీని సైన్కి మాత్రమే ఇది, దీన్ని 90 అనుకోండి, 60, 45, 30, 0, స్మాల్ కదా, 0, 30, 45, 60, 90 తీసుకోండి, సైన్ వాల్యూసే. ఇప్పుడు ఫార్ములా ఏముంది అంటే square root of number of fingers below fingers by 2 అని ఉంటుంది. ఇప్పుడు 0, దీన్ని ఎంత 0 కదా, 0 కింద ఏం లేవు ఫింగర్స్, కాబట్టి సైన్ 0 వాల్యూ ఏమవుతుంది? 0 అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సైన్ 30 తీసుకోండి, సైన్ 30 కింద ఎన్ని ఫింగర్స్ ఉన్నాయి? 1 ఫింగర్ ఉంది కదా, స్క్వైర్ రూట్ ఆఫ్ 1/2 అంటే 1/2, sine 30 1/2. For example ఇది తీసుకోండి, సైన్ 45 తీసుకోండి, ఇది 45 కదా, 45 కింద ఎన్ని ఫింగర్స్ ఉన్నాయి? 2 ఫింగర్స్ ఉన్నాయి. So square root of 2 by 2 అంటే ఎంత అవుతుంది? స్క్వేర్ రూట్ ఆఫ్ 2 by 2 అంటే 1 by root 2 వస్తుంది మన క్యాలిక్యులేషన్ ద్వారా. ఓకే, నెక్స్ట్ ఇది సైన్, ఇది తీసుకోండి 60, ఇది 60 తీసుకోండి. 60 సైన్ 60 అంటే ఎన్ని ఫింగర్స్ ఉన్నాయి? 3 ఫింగర్స్ ఉన్నాయి. √3 by 2 అనమాట, √3 by 2. Okay, sign 60 అంటే ఎన్ని ఫింగర్స్ ఉన్నాయి ఇక్కడ? 3 అంటే √3 by 2 వస్తుంది సైన్. ఓకే, 90 తీసుకోండి. 90 అంటే ఎన్ని ఫింగర్స్ ఉన్నాయి? బిలో 90 ఇది కదా, 4 ఫింగర్స్ ఉన్నాయి కదా, 4 by, okay, 4 by 2. Square root of 4 అంటే ఎంత? 2. 2 by 2 is equal to what? 1. మీరు ఎలా అన్నా తీసుకోండి, 90, 60, 45, 30, 0. Okay, square root of number of fingers by below fingers by 2. Root అనేది ఓన్లీ ఫింగర్స్ మాత్రమే, ఇది పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే సైన్ వాల్యూస్ తెలుసు సార్. ఇప్పుడు కాస్ వాల్యూస్ ఎలా అంటే ఈ సైన్ వాల్యూస్ని రివర్స్ చేయండి, నీకు కాస్ వాల్యూస్ వస్తాయి. ట్యాన్ వాల్యూస్ ఎలా అంటే sine values by cos values చేయండి. కాట్ వాల్యూస్ ఎలా అంటే 1 by tan values. Secant అంటే 1 by cos theta values. Cosecant అంటే 1 by sine values. ఈ ఫార్ములాస్ మీకు తెలుస్తాయి కదా. సైన్ ఒక్కటి తెలిస్తే మనకు టోటల్ వాల్యూస్ తెలుస్తుంది. ఇప్పుడు చెప్తా చూడండి, ఇప్పుడు మనం రాద్దాం. ఇది ఆల్రెడీ నేను ట్రిక్ చెప్పాను కదా, స్క్వైర్ రూట్ ఒక ట్రిక్. ఇక్కడ నేను ఇది ఫింగర్ కాకుండా ఇలా చెప్తున్నాను, మీకు ఏది కన్వీనియంట్ ఉంటే అది ఫాలో అవ్వండి. ఇక్కడ సైన్ వాల్యూస్ ఏమేమి ఉన్నాయి? Sine values 0, sine 0 0, sine 30 ఎంత? 1 by 2, sine 45 ఎంత? 1 by root 2. ఇక్కడ చూడండి, అదే ట్రిక్ మళ్ళీ రాశాను, ఈ ట్రిక్ రాశాను, ఈ ట్రిక్ రాశాను. 0, 1 by 2, 1 by root 2, 3 root 3 by 2, 1. Okay, ఇది 1 by root 2, ఇది √3 by 2, ఇది 1. ఓకే, సైన్ వాల్యూస్ వచ్చినాయి కదా మనకు. ఇప్పుడు కాస్ వాల్యూస్ రావాలంటే జస్ట్ రివర్స్ రాయండి, ఆ వాల్యూస్ ఇక్కడ రాయండి. కాస్ 0 అంటే ఎంత? 1. ఇది రాయండి. Next cos 30 √3 by 2, cos 45 1 by root 2, cos 60 1 by 2, cos 90, cos 90 వచ్చేసి 0. ఇది ఇప్పుడు ట్యాన్ టీటా కదా, ట్యాన్ టీటా అంటే ఏంది? Sine theta by cos theta. అంటే దీన్నే రాయండి, దీన్నే సింపుల్గా. ఓకే, ఇప్పుడు ఇలా రాయండి, దీన్ని డివైడెడ్ బై రాయండి. 0 by 0 by 1 అంటే ఎంత? 0. 1 by 2 √3 by 2 అంటే ఎంత? ఇది 2 2 క్యాన్సిల్ అవుతుంది, 1 by 2 1 by 2 cancel అవుతుంది, 1 by 2 1 by 2 cancel అయితే 1 by root 3. ఇది 1 by root 2 1 by root 2 cancel అవుతుంది, 1 by root 2 1 by root 2 cancel అవుతుంది 1. ఇది 1 by 2 1 by 2 cancel అవుతుంది, సో ఇది √3. ఇది సంథింగ్ బై 0, సంథింగ్ బై 0 అంటే ఎంత? అన్డిఫైన్, అన్డిఫైన్ అంటారు, లేదా ఇన్ఫినిటీ, అన్డిఫైన్ లేదా ఇన్ఫినిటీ. ఓకే, ఇదేంది? Tan theta values, tan theta values. Next cot theta అంటే ఏంది? 1 బై tan theta కదా. Cot theta is equal to what? 1 by tan theta. 1 by 0, 1 by 0 అంటే ఎంత? ఇన్ఫినిటీ. దీన్ని అన్డిఫైన్ అంటాం. 1 by 0 అంటే ఇన్ఫినిటీ. ఇప్పుడు √3 by 1, √3 by 1 reverse చేయాలి. √3, ఇది 1 by 1 అంటే 1. ఇది 1 by root 3, 1 by root 3. ఇది సంథింగ్ బై ఇన్ఫినిటీ అవుతుంది చూడండి. అంటే 1 by infinity రాయాలి కదా. ఇది మనకు కాట్ టీటా అంటే రివర్స్ tan theta కదా. 1 by infinity, something by infinity, something by infinity అంటే ఏంది? 0 అని చెప్పాను నేను, ఆల్రెడీ ప్రూఫ్ ఇచ్చాను.
ఇక్కడ ఇచ్చాను చూడండి, something by infinity is equal to what? 0. Okay, use అయిన వాల్యూస్ ఇస్తున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు సీకెంట్ టీటా. సీకెంట్ టీటా అంటే ఏంది? 1 బై కాస్ టీటా కదా. ఇది 1 బై 1 అంటే 1, ఇది 1 బై రూట్ 3 బై 2 అంటే దీన్ని జస్ట్ రివర్స్ చేయండి అంతే. 2 బై రూట్ 3, ఇది రూట్ 2, ఇది 2, ఇది రివర్స్ చేయాలి అంటే 1 బై 0 కదా. 1 బై 0 అంటే ఏంది? మళ్ళీ అన్డిఫైన్, అన్డిఫైన్, అన్డిఫైన్ అంటే ఏంది? ఇన్ఫినిటీ. ఓకే, ఇది secant theta. Next cosecant theta. Cosecant theta అంటే ఏంది? సైన్ టీటాకి రివర్స్, సైన్ టీటాకి రివర్స్. 1 బై 0, సంథింగ్ బై 0 అంటే ఏంది? ఇన్ఫినిటీ లేదా అన్డిఫైన్, అన్డిఫైన్. నెక్స్ట్ దీన్ని రివర్స్ కదా, 1 బై 1 బై 2 అంటే దాన్ని జస్ట్ రివర్స్ రాయండి, 2, ఇది రూట్ 2, ఇది 2 బై రూట్ 3 అవుతుంది, ఇది 1 అవుతుంది. ఇలా మనం రాయొచ్చండి. ఇప్పుడు చెప్పండి ఫాస్ట్ ఫాస్ట్గా, sine 0 0, sine 30 1 by 2, sine 45 1 by 2, sine 60 root 3 by 2, sine 90 1. Okay, same cos 0 values, cos 0 values 1, cos 30 root 3 by 2, cos 45 1 by root 2. Okay, cos 60 1 by 2, cos 90 0, reverse అంతే. ఓకే, ఇలా మీరు ప్రాక్టీస్ చేయండి, టోటల్ వాల్యూస్ని ఇలా ప్రాక్టీస్ చేయండి. ఓకే, ఇంకొక పాయింట్ చెప్తాను. ఇంకా స్పీడ్ కావాలి సార్ మాకు, ఇంకా స్పీడ్ కావాలి అని అంటే sine 90 cosec 90, tan 45 cot 45, cos 0 secant 0, అన్ని వాల్యూస్ ఇది 1 వస్తుంది చూడండి. Okay, speed purpose. Cot 0 cosec 0 and tan 90 secant 90 ఏమవుతుంది? ఇది ఇన్ఫినిటీ అవుతుంది, ఇన్ఫినిటీ అవుతుంది. ఇలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా my dear students? ఈ ఛానల్ లోపల మనకు maths tricks, physics tricks, chemistry tricks, bio tricks అని అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు జనరల్గా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన వెంటనే క్లియర్గా ప్లేలిస్ట్లో చూస్తే అన్ని మ్యాథ్స్ ట్రిక్స్ ఒక ప్లేస్లో, ఫిజిక్స్ ట్రిక్స్ ఒక ప్లేస్లో, కెమిస్ట్రీ ట్రిక్స్ ఒక ప్లేస్లో, బయో ట్రిక్స్ ఒక ప్లేస్లో పెడతాను. ఇవన్నీ ఐఐటి, నీట్, బైపీసీ అంటే బయో అయితే నీట్ వాళ్ళకి, ఐఐటి, నీట్, ఎప్సెట్ అందరికీ ఉపయోగపడే ట్రిక్స్ మీకు పెడతాను. ఓకేనా? ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి, నాకు అర్థమవుతుంది okay how I have to give to the students అని. ఇంకేమైనా చేంజెస్ ఉంటే ఖచ్చితంగా దాన్ని మౌల్డ్ చేసి మీకు ఈజీగా పెట్టే ప్రయత్నం చేస్తాను. లేదు సార్ మేము యూట్యూబ్ చూడము అంత ఈజీగా, మాకు యాడ్స్ వస్తాయి, సమ్ టైం వేస్ట్ అవుతుంది అది అనుకుంటే అన్నీ all in one place without ads, all in one ప్లేస్లో పెట్టడానికి ఒక యాప్ని లాంచ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను నేను. మనీ పర్పస్ కాకుండా యాప్ని అందులోపల ఆల్ ఇన్ వన్ ప్లేస్ డైరెక్ట్గా చూడొచ్చు మీరు. ఓకే, నెక్స్ట్ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి, అందులోపల అన్లిమిటెడ్ టైమ్స్ రాసుకోవచ్చు. NCERT PYQ questions unlimited times రాసుకునే విధంగా పీవైక్యూ క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు మీరు ఎగ్జామ్ని. Next NCERT line to line 8th to 12th వరకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అది క్లియర్గా ఇది చాలా సీరియస్గా తీసుకొని ప్రయత్నిస్తున్నా, ఇది లాంచ్ చేయబోతున్నాను my dear students. So ఈ ఛానల్ని ఖచ్చితంగా యూజ్ చేసుకోండి, ఇది మన ఛానల్, మన కోసం. నెక్స్ట్ వీడియోలో మరిన్ని ట్రిక్స్ తోటి మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృ.
దేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. Thank you for watching.